హన్మకొండ జిల్లా ధర్మసాగర్, వేలేరు, భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల్లోని ముప్పారం, నారాయణగిరి, ఎర్రబెల్లి, కొత్తపల్లి, దామెర, దేవనూరు గ్రామాల్లోని ఫారెస్ట్ బాధిత రైతులకు నేను అండగా ఉంటా అన్నారు. రైతులు ఆందోళన చెందవద్దని, ఎంత కష్టమైనా నేను ముందుండి పోరాడతాని, శాంతియుతంగా ఫారెస్ట్ అధికారులతో, రెవెన్యూ అధికారులతో సమన్వయం ఏర్పాటు చేసి సర్వేలు చేసి రైతులు అటు ఫారెస్ట్ ఏరియా నష్టపోకుండా ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆధ్వర్యంలో రైతులకు మేలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పెద్ది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిట్యాల భరత్, కడియం యువసేన సోషల్ మీడియా కరణ కోతి సాంబరాజు గౌడ్, రైతులు యతిరాజులు, మల్లయ్య, రాంబాబు పాల్గొన్నారు.
చేసేది ముప్పారం గ్రామం. ప్రస్తుతానికి నేను Dharmasagar society one of the director. నేను రైతులకు తక్కువ వేరే షెడ్యూల్ బ్యాంకుల కంటే మేము 3-4% చొప్పున వాగిలు ఇస్తున్నాం. అంటే ఎరువులు పిండి బస్తాలు, ఎరువులు, విత్తనాలు కూడా తక్కువ ధర, మార్కెట్ కంటే తక్కువ ధరకే ఇస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మా ఊళ్ళో కూడా రైతులు పట్టాదారు పాస్బుక్లు ఉన్న భూములు గత 60 ఏళ్ళకి దున్నుకుంటారు. వాళ్ళకు రైతు బంధు కూడా పడుతుంది వాళ్ళకు. ఇట్లా మరలా ఇప్పుడే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మా ల్యాండ్స్ అని చెప్పి అంటాను వాడు. మేము దీనివల్ల కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినాం, సీఎం సార్ నాయకత్వాన కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినాం, మాట్లాడినాం. సారు కలెక్టర్తో మాట్లాడి స్పెషల్ ఆఫీసర్ వేసి సెటిల్మెంట్ ఏమని చెప్పిండు. 2-3 నెలల్లో మొత్తం సర్వే చేసి కలెక్టర్ గారికి ఇచ్చి హైదరాబాద్ పంపిస్తాను. అది రిపోర్ట్ పంపిస్తే హైదరాబాద్ నుంచి ఇక్కడికి మళ్ళీ ఆర్డర్స్ వస్తాయి. ఎవరి రైతుల భూములు వాళ్ళకి ఇచ్చేటట్టు కడియం సార్ నాయకత్వాన్ని మేము అందరం కలెక్టర్ ఆఫీస్ పోయి దీన్ని ప్రాసెసింగ్ చేస్తానని నిన్న వచ్చి ఆయన కూడా పబ్లిక్లో ఉనికి కాపాడుకుంటానికి రైతులలో నిన్న ప్రెస్ మీట్ పెట్టింది.
హలో. అమ్మా.
ఆయన అనధికారికంగా అట్లా పెట్టింది.
ఈడనే ఉన్నా కచ్చూరులో.
అంతే సార్.
ఆడున్నాడు, ఇంకేం వాడు చూసుకుంటాడు.
కడియం శ్రీహరి అల్లుడు రామరెడ్డి వీళ్ళు భూమి ఆక్రమించి వెంచర్ చేస్తున్న ఎంతవరకు భావిస్తున్నారు మీరు?
విజ్జుగాడు ఫోన్.
ఇది సర్వ తప్పు, సర్వ అబద్ధం, అనవసరం ముచ్చట. ఎక్కడ చేస్తానంటే జాగ చూపేటోడు ఎక్కడ చేస్తానో ఏందో ఇది లేనిపోయిన ఆరోపణలు చేయగానే అయిపోయింది. అనవసరమైన ఆరోపణలు ఏమైనా ఎక్కడ చేస్తాను, ఎవరు చేస్తాను, సర్వ తప్పు ఇదైతే ముచ్చట. 100కు 100%
మీరు దీన్ని ఏ విధంగా భావిస్తున్నారు? రైతుల సమస్యను మీరు ఎట్లా ముందుకు తీసుకుపోతారు?
రైతులకు సంబంధం ప్రభుత్వంతో మేము అందరం కలిసి గ్రామస్తులం కలిసి సిఎస్ఆర్ నాయకులతో పోరాడతాం. వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తాం ఖచ్చితంగా. వాళ్ళు 60 ఏళ్ళకి దున్నుకుంటాను. ఇవాళ కొత్తగా వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ మాదని ఆక్రమిస్తాను, సాగు చేయనిస్తలేరు, బండ్లను కూడా తీసుకుపోయి లాకలో పెడతాను. ఇది చాలా తప్పు వాళ్ళది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా తప్పు అని మేము అంటున్నాం అంతే.